అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చి 15వ తేదీ శనివారం రోజు వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి రాబోయేటువంటి శుభ ఫలితాలు మరియు వాటి గురించి మీరు ప్రతికూల అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయాల్సినటువంటి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి కూడా అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అంతకన్నా ముందు మేషరాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఇప్పుడైతే చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలైతే మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మార్చి 15వ తేదీ వీరికి ఒక మంచి ఊహించినటువంటి శుభవార్త అయితే రాబోతుంది. శనివారం రోజు సాయంత్రంలోపు మీకైతే ఈ శుభవార్త మీరు వినబోతున్నారు. అయితే ఈ శుభవార్త దేనికి సంబంధించి, అలాగే వీరి దిన ఫలితాల ప్రకారం మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి చిన్న పరిహారాలు అయితే కూడా చేయాల్సి ఉంటాయి. అవి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరకు చూడండి, అప్పుడే మేమేం చూస్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే మీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ చిత్తాన్ని కలిగి ఉంటారు. అలాగే కార్యదీక్ష పట్టడంలో మీరు ఏదైనా పని ఒకటి మొదలు పెడితే దానిని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మరీ మొదలు పెడతారండి. అలాగే ఏదైనా ఒక పని స్టార్ట్ చేశారంటే ఆ పనిని మధ్యలో కూడా ఆపే అంత కష్టం వచ్చినా కానీ తప్పకుండా ఆ పని అయితే పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. అలాగే పట్టుదల కూడా మేషరాశి వారికి చాలా అంటే చాలా ఎక్కువ, తెలివితేటలు కూడా చాలా ఎక్కువేనండి మేషరాశి వారికి. ఇంకా అలాగే వీరికి తాత్కాలికంగా ఏదైనా కానీ ఒక పనిని కానీ లేదంటే ఇంకేదైనా కానీ అంటే వీరికి చిరాస్తులు కానీ ఇలాంటివి ఏవి కూడా లేవండి. చిరాస్తులు కూడా అన్నీ కూడా మీరు పోగొట్టుకొని చాలా బాధలు పడుతూ ఉంటారు. ఇంట్లో కుటుంబంతో సంకేతం లేకుండా అప్పుల పాలై ఆర్థిక స్థితి బాగోలేక మేషరాశి వారు చాలామంది అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా కాలం నుంచి వీరికి సమస్య మీద సమస్య వచ్చి ప్రకరిస్తూ ఉండడం వల్ల మీరు చాలా అంటే చాలా బాధలను గురవుతున్నారు. అయితే వీరికి చాలా మంచి మనత్వం ఉండడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం వీరికి సంపూర్ణంగా ఉండడం, మీరు ఎన్ని కష్టాలున్నా కూడా వాటిని అధిగమిస్తున్నారు. ఇంకా ప్రతి కష్టం కూడా వీరికి అంటే ఒక కష్టం పోయి తర్వాత మరొక కష్టాన్ని పోయిన తర్వాత కూడా మరొక కష్టం భగవంతుడైతే వీరికి ఇస్తూ ఉన్నాడండి.
చెప్పుకోవడంలో ఆశ్చర్యమే లేదు. అయితే మీకు రేపటి రోజు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయండి, చిన్నపాటి పరిహారాలు చేసుకోండి. రేపటి రోజున హనుమాన్ చాలీసాను చదువుకోండి. అలాగే హనుమంతుని వాని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు దగ్గరలో ఉన్నటువంటి స్వామివారికి ఆలయాన్ని దర్శించండి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకును సమర్పించడం, లేదంటే తమలపాకు లాంటి మాల తయారు చేసి వాటిని స్వామివారికి ఇవ్వడం, సింధూరాన్ని ధరించడం, ఇటువంటి రోజు ఏదైతే చేసుకోండి. రేపటి రోజు ఎంతో విశేషమైన రోజు. దాని ద్వారా నరసింహ దర్శనాన్ని కాబట్టి నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి అదృష్టాన్ని కూడా చదువుకోవడం వల్ల మీరు ఎవరైనా కానీ కళ్ళు కుతంత్రాలు చేసినా లేకపోతే మిమ్మల్ని చూసి ఏడుస్తున్నారు ఏదంటే మిమ్మల్ని అనుకున్న దానికంటే చెప్పి ప్రయత్నం వల్ల అలాంటి వారందరూ కూడా తప్పకుండా మూలన పడతారు. కాబట్టి వారికి మీరు ఎలాంటి గుణపాఠం కూడా చెప్పనవసరం వంటి అవసరమే లేదు. ఎందుకంటే మీరు న్యాయబద్ధంగా మీ పని మీరు చేసుకుంటూ పోతున్నారు. ఒకరు మిమ్మల్ని చూసి ఏడుస్తున్నారని కానీ లేదంటే ఒకరు మీపై ఏదైనా కానీ అంటే మిమ్మల్ని అనుకోని దొంగ అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాంటి మనుషులు తప్పకుండా అయితే మార్చుకుంటారు. ఇంకా అలాగే రేపటి రోజు కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ప్రతి ఒక్క మనసును కూడా మేషరాశి వారు రేపటి రోజు మీరు ఆనందాన్ని పొందబోతున్నారు. చెప్పుకోవాలి అయితే వీరికి అంటే ఏదైనా ఒక విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని చాలా బాధపడుతూ ఉంటారండి. అది ఎవరికి కూడా చెప్పుకోరు. అయితే ఒకటి తల్లిదండ్రుల తర్వాత, భార్య బిడ్డ తర్వాత మనకి ఏదైనా ఒక కష్టం వస్తే చెప్పుకోవడానికి ముందుగా ఉండేది మరెవరో కాదండి, ఆ భగవంతుడే. కాబట్టి మనకి ఎంత కష్టం ఉన్నా కూడా మీ మనసులో దాచిపెట్టుకోండి. దాన్ని బయట పెట్టే విధానంగా ఎవరితో కళ్ళకి చెప్పే విధంగా అయితే ఉండండి. ఎందుకంటే మీ మనసులో మీరే బాధపడుతూ ఉండడం వల్ల దానివల్ల మీకు ఎలాంటి ఫలితం ఉండదు. మీ మనసులోనే ఉంచుకోవడం వల్ల ఆ బాధ ఇంకా తీవ్రంగా పెరిగి మిమ్మల్ని ఎంతో బాధ గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కుటుంబ సభ్యులకైనా లేదంటే భగవంతునైనా కానీ కనీసం చెప్పుకోండి. అందులో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఈ ప్రపంచంలో సరిగా అర్థం చేసుకున్నంత అంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు తల్లిదండ్రుల తర్వాత భగవంతుడే. కాబట్టి మనసు మన బాధను అర్థం చేసుకుంటాడు. తప్పకుండా మనకి ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో భగవంతుని తెలుసుకున్న తర్వాత ఆయన మనకంటూ అంటే నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించి ఉంటాడు కదా. అప్పుడు తప్పకుండా మనమైతే అంటే ఈరోజు కాకపోయినా రేపటైనా కానీ భగవంతుడు మనకి ఏదో ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడు అని చెప్పి మనసు కూడా అంతర్ధానం ద్వారా భగవంతుని పలకరిస్తాడు అన్నమాట. కాబట్టి మనకు ఉన్నటువంటి కష్టం ఏదైతే ఉందో బయటికి చెప్పుకొని భగవంతునికి చెప్పుకోవడం వల్ల తప్పేం కాదు. ఇంకా మేషరాశి వారికి అయితే రేపటి రోజు మంచి శుభవార్త ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, ఇంటి పని కూడా బాగా కలిసి వచ్చేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. రేపు సాయంత్రం లోపు 6 గంటల సమయం లోపు ఎవరికైనా కానీ మీకు ఒక మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఆ శుభవార్త వల్ల మీరు ఊహించినటువంటి విధంగా మీకైతే అంతా కూడా మంచి జరగబోతుందండి. అంటే మీ కుటుంబంలో ఎప్పటి నుంచో కానీ ధనం లేక ధనానికి సంబంధించినటువంటి ఎవరి దగ్గర కూడా అప్పులు చేసి చేయి చాపి విధంగా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఈ మధ్య ఎదుర్కొన్నటువంటి కూడా రేపటి రోజు ఆ సమస్య అయితే పూర్తిగా తొలగిపోతుంది. ధనానికి సంబంధించినటువంటి విషయాలైతే మీ చేతి నిండా ధనం కూడా వచ్చేటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఉన్నటువంటి ఈ ధన సమస్యను, ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ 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 జాగ్రత్తలు అయితే మీరు తీసుకోండి. అంటే అందరికీ నమ్మేసి మోసపోతూ ఉంటారండి. ప్రతి ఒక్కరిని దగ్గర కూడా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా మనమే అని చెప్పు నమ్మేసి ఏదైనా కానీ నమ్మే ముందు 1-2 సార్లు ఆలోచించుకొని సహాయం చేస్తేనే వారికి ఎంతవరకు అవి అవకాశం కూడా, లేదంటే నిజంగా మన దగ్గర ఏదైనా అవసరం కోసమే వచ్చారా, ఇలాంటివి జాగ్రత్తగా అయితే పాటించవండి. మాటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే రేపటి రోజు మీ చేతి ద్వారా ఎవరికి కూడా డబ్బైతే ఎవరికి ఇవ్వకండి. మిగతాదంతా ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పటివరకు మేషరాశి వారికి మార్చి 15వ తారీఖు శనివారం ఎలాంటి శుభవార్త రాబోతుంది మరియు ఏ దేవుణ్ణి ఆరాధించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.